ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువగా బర్డ్ ఫ్లూ కేసులు నమోదయ్యాయని, శీతాకాలంలో తక్కువ ఉష్ణోగ్రత సమయంలో ఈ వ్యాధి ప్రబలుతుందని Tirupati SV veterinary university incharge registrar CH Srilatha తెలిపారు. విదేశాల నుంచి వచ్చే వలస పక్షుల వల్ల ఈ వ్యాధి సోకుతుందన్నారు. వాటి రెక్కలూడి కింద నీళ్లలో పడి ఆ నీళ్లను కోళ్లు తాగటం వల్ల ఈ వ్యాధి ఎక్కువ అవుతుందన్నారు. వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగితే ఈ వ్యాధి లక్షణాలు తగ్గుముఖం పడతాయన్నారు. కోడి మెడ భాగంలో వ్యాధి ఎక్కువగా సోకుతుందని, కోడి కళ్లల్లో ముక్కులో నీళ్లు కారి నీరసించి బలహీనమైపోయి చనిపోతాయన్నారు. నాటుకోళ్లు ఎక్కువగా వ్యాధి నిరోధక శక్తిని కలిగి ఉంటాయన్నారు. వ్యాధి సోకిన కోడి మాంసం తినొద్దని, వ్యాధి సోకి మరణించిన కోళ్లను గోతులు తీసి పాతి పెట్టాలన్నారు. కోడి మాంసం, కోడిగుడ్లు తినటం వల్ల ఈ వ్యాధి సోకుతుందని భయపడాల్సిన అవసరం లేదని తెలిపారు.
మన రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో కోళ్లల్లో మరణాల శాతం బర్డ్ ఫ్లూ మూలన అధికంగా ఉంది. ఇది మీ అందరికీ తెలిసింది. ముఖ్యంగా గోదావరి జిల్లా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాల్లో జరిగింది ఇది. ఈ బర్డ్ ఫ్లూ అంటే ఏంటి, దీని అవగాహన కల్పించటానికి చాలామందిలో ప్రజల్లో భయాందోళనలు ఏర్పడింది ఈ మరణాల శాతం వలన. అసలు కోడిగుడ్లు తినవచ్చా, మీట్ తినొచ్చా, చికెన్ మీట్ అనేది ఈ సంశయాలన్నింటినీ మేము దానికి ఆన్సర్స్ ఇవ్వటానికి, ఆ భయాందోళనలను తొలగించడానికి ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయటం అయింది. ఈ బర్డ్ ఫ్లూ అనేది ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ మూలన సోకుతుంది. ఎస్పెషల్లీ శీతాకాలంలో తక్కువ ఉష్ణోగ్రత ఉన్నప్పుడు ఈ వ్యాధి ఎక్కువగా ప్రబలుతుంది. సో ఇది H5N1 అనే వైరస్ ద్వారా జరుగుతుంది. ఎక్కువగా శ్వాసకోశ సంబంధించిన వ్యాధి ఇది. సో ఈ వ్యాధి సోకినప్పుడు జనరల్గా ముందు ఏంటంటే ఈ వ్యాధి ఎలా సంక్రమిస్తుంది అని అడిగితే, ఈ వ్యాధి ముఖ్యంగా మనకి వాటర్ ఫౌల్స్ అండ్ వలస వచ్చే పక్షుల ద్వారా ఈ వ్యాధి స్ప్రెడ్ అవుతుంది. సో సంవత్సరానికి ఒకసారి మీకు ఉన్న పులికాట్ సరస్సు వీటిలో, నెల్లూరు వీటి నుంచి వలస పక్షులు చాలా వందల్లో వేలల్లో వస్తుంటాయి. సో ఈ వలస పక్షులు వాటర్ ఫౌల్స్ క్యారియర్స్ లాగా పనిచేస్తాయి. సో అవి వైరస్ని క్యారీ చేస్తాయి కానీ అవి వ్యాధి అనేది వాటికి సోకదు. సో ఈ వలస పక్షుల యొక్క రెట్టలు వీటి ద్వారా అవి నీళ్ళలో పడటము, ఆ వాటర్ స్ప్రెడ్ అవ్వటము ద్వారా ఈ వ్యాధి అనేది సంక్రమిస్తుంది. ఎస్పెషల్లీ శీతాకాలంలో మీరు ఇప్పుడు ఈ మోర్టాలిటీ అంతా కూడా డిసెంబర్, అక్టోబర్ నుంచి స్టార్ట్ అయింది. ముఖ్యంగా ఫస్ట్ అబ్జర్వ్ చేసింది నాటుకోళ్ళల్లో చూశారు. పెరటి కోళ్ళల్లో ఈ వ్యాధి సంక్రమించటం సెప్టెంబర్ నుంచి జరిగింది. కొన్ని కొన్ని కోళ్ళు చనిపోతూ వచ్చినాయి. జనవరి నుంచి ఈ వ్యాధి ఇంకొంచెం ఎక్కువగా స్ప్రెడ్ అయింది. ముఖ్యంగా ఈ వైరస్ అధిక ఉష్ణోగ్రతలో మనలేదు, అంటే జీవించలేదు.
ఇప్పుడు రాను రాను మనకి ఫిబ్రవరి మార్చి నుంచి టెంపరేచర్స్ పెరుగుతాయి. సో ఈ వైరస్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇది 34, 35 దాటంగానే, డిగ్రీ సెంటీగ్రేడ్ అవ్వంగానే ఈ వైరస్ అనేది ఎక్కువగా మనలేదు. ఈ వైరస్ లక్షణాలు మీరు అడిగితే కనుక ఎక్కువ మరణాల శాతం ఉంటుంది, కోళ్ళు నీరసించిపోవటం, ముక్కుల్లోంచి కళ్ళల్లోంచి వాటర్ కారుతుంది, తర్వాత గ్రీనిష్ టైప్ ఆఫ్ డయేరియా అనేది ఉంటుంది. కొన్ని కోళ్ళల్లో మెడ వంకరపోవటం, కాళ్ళు వంకరపోవటం ఇవన్నీ జరుగుతాయి. గుడ్ల ఉత్పత్తి తగ్గుతుంది. ఈ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మనం రైతులకి మేము చెప్పాల్సింది ఏమనుకుంటున్నామంటే, ఈ లక్షణాలు చూసినప్పుడు ఇమీడియట్గా సంబంధిత అధికారులకి సూచనలు అధికారులకి చెప్పాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే మరణాల శాతం ఎక్కువగా ఉండి ఈ వ్యాధి లక్షణాలు అబ్జర్వ్ చేసినప్పుడు కోళ్ళ రైతులు ఇమీడియట్గా సంబంధిత అధికారులకి చెప్పాల్సి ఉంటుంది. తర్వాత ముఖ్యంగా ఈ వ్యాధి ఎందుకు స్ప్రెడ్ అయింది అంటే, మరణాల శాతం ఎక్కువ ఉన్నప్పుడు కోళ్ళ రైతులు కానీ కొంతమంది కానీ ఇండిస్క్రిమినేట్గా ప్రాపర్ డిస్పోజల్ అనేది సరిగ్గా లేదు. ఈ బర్డ్స్ని సరిగ్గా డిస్పోజ్ చేయనప్పుడు, ఎక్కడ పడితే అక్కడ పారేసినప్పుడు ఈ ముక్కుల్లోంచి కారే ద్రవాల ద్వారా, కళ్ళ నుంచి కారే ద్రవాల ద్వారా బర్డ్ తొందరగా స్ప్రెడ్ అవుతుంది వైరస్. అందులో ఈ వ్యాధి లక్షణం, ముఖ్య లక్షణం ఏంటంటే తొందరగా బర్డ్ టు బర్డ్ తొందరగా స్ప్రెడ్ అవుతుంది, not bird to human beings, not to bird to human beings. ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, అందరికీ కూడా భయంగా ఉంది, అమ్మ మరణాల శాతం ఎక్కువ ఉంది, గుడ్లు తింటే ఏంటి, మాంసం తింటే ఏంటి అనేది. ఈ మరణాల శాతం ఎక్కువగా ఉన్న కోళ్ల ఫారాల్లో ఎవరైతే సిబ్బంది పనిచేస్తున్నారో వాళ్ళు పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ కిట్ అనేది జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మనుషులు కానీ వాహనాలు కానీ మూమెంట్ అనేది తగ్గాలి. ఇండిస్క్రిమినేట్గా మూమెంట్ లేకుండా మనుషులు, వాహనాలు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటం, ఆ ఫామ్ నుంచి ఈ ఫామ్కి వెళ్ళటం అనేది లేకుండా ఈ వాహనాల రాకపోకలు, మనుషుల రాకపోకలు ఇవన్నీ కూడా మినిమైజ్ చేయాలి. తర్వాత ప్రాపర్ డిజిన్ఫెక్టేషన్ అనేది ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఈ వ్యాధి సోకిందో మనం కనుక ప్రాపర్గా డిజిన్ఫెక్టెంట్స్, వాటర్ బాత్స్, పొటాషియం పర్మాంగనేట్ కానీ, ఫార్మాల్డిహైడ్ సొల్యూషన్స్ కానీ మీరు గనక వాహనాలు శుభ్రం చేయటంలో కానీ, ఫుట్పాత్లో కానీ మీరు వాడినట్టయితే దీని గురించి మనం అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో డిజిన్ఫెక్టెంట్ ద్వారా, హై టెంపరేచర్ ద్వారా వైరస్ అనేది కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఈ వ్యాధికి సరైన వ్యాక్సినేషన్ అనేది లేదు. మనం వ్యాక్సినేషన్ ఆర్డీకి, మ్యారెక్స్ డిసీజ్కి ఉన్నట్టుగా ఈ ఏవియన్ ఇన్ఫ్లుయెంజాకి వైరస్ అనేది లేదు. సో ఇక్కడ ట్రీట్మెంట్ లేదు కాబట్టి మనకి నివారణ అనేది ఇంపార్టెంట్. అంటే బయోసెక్యూరిటీ మెజర్స్ అంటాం. సో ఆల్రెడీ మీకు చెప్పింది ఏంటంటే డిజిన్ఫెక్టెంట్స్ వాడటం, మనుషులు కానీ వాహనాల రాకపోకలు తగ్గించుకోవటం, ప్రాపర్ డిస్పోజల్ ఆఫ్ కార్కస్ అనేది ఇంపార్టెంట్. అంటే గుంత తవ్వి, సపోజ్ ఎక్కువ బర్డ్స్ చనిపోతున్నాయి అనుకోండి ఈ వ్యాధి లక్షణాలతో, గుంత తవ్వి బాగా లోతుగా పూర్తి చేసి దాని మీద బ్లీచింగ్ పౌడర్ వేసి దాని మీద ముళ్ళకంపలు అవి పెడితే కుక్కలు కానీ పక్షులు కానీ ఆ బర్డ్స్ని బయటికి తీసుకురాకుండా ఉంటాయి. తర్వాత ప్రొటెక్టివ్ కిట్స్ అనేది మెజర్స్ తీసుకోవాలి. ఇంకొకటి అసలు ఇప్పుడు అసలు ముఖ్యమైనది ఏంటంటే ఈ ప్రజలలో అవగాహన కలిగించటానికి, ఆందోళన తగ్గించడానికి మెయిన్గా ఈ సదస్సు, ఈ ప్రెస్ మీట్ అనేది ఈరోజు పెట్టడం జరిగింది. సో the first question ఏమిటంటే అందరూ కూడా చిన్నాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా కోడిగుడ్లు తినొచ్చా, చికెన్ తినొచ్చా అనేది. బాగా ఉడకబెట్టిన కోళ్ళల్లో కానీ, కోడిగుడ్డు కానీ, చికెన్ మీట్లో కానీ ఈ వైరస్ ఉండదు. మన ఇండియన్ కుకింగ్ హ్యాబిట్స్ ఈ వైరస్ని ప్రివెంట్ చేస్తాయి. మనము మోర్ దాన్ 100 డిగ్రీస్లో మనము కుక్ చేస్తున్నాం. సో డెఫినెట్గా ఇక్కడ వైరస్ అనేది కిల్ అవుతుంది. సో ఎటువంటి అపోహలు లేకుండా మనం ఎగ్స్ తీసుకోవచ్చు, చికెన్ మీట్ కూడా తీసుకోవచ్చు. ఇది ఎటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయదు. తర్వాత ఏంటంటే ఈ రైతులకు అవగాహన కలిగించాలి. Proper disposal of the carcass important, disinfectants వాడటం అనేది ఇంపార్టెంట్ అనేది రైతులకి అవగాహన కల్పించాలి. ఈ శాంపుల్స్ అవి కూడా మనం ఈ గోదావరి జిల్లాలో వచ్చినప్పుడు శాంపుల్స్ అన్నీ కూడా భోపాల్కి పంపించటము, వాళ్ళు బర్డ్ ఫ్లూ అని వ్యాధి నిర్ధారణ చేయటం అనేది జరిగింది. శాంపుల్స్ ఎక్కడ పడితే అక్కడ కూడా మనము టెస్ట్ చేయము. భోపాల్లోనే it's identified space, ఆ ల్యాబ్లోనే we are diagnosing that disease. ఈ రాయలసీమలో అమ్మ, ఇక్కడ మా పౌల్ట్రీ ఫామ్లో కానీ, సరౌండింగ్స్లో కానీ, రాయలసీమ ఇదిలో కానీ మాకు ఇంతవరకు ఆ హిస్టరీ అనేది లేదు.